అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మ ఇంకా నాకు చాలా ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మన పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే కాలు తీశారు మోకాళ్ళ దాకా తీసారు రెండు సంవత్సరాలు తమరు గెలిచే ముందు సార్ సంతోషంగా తిరిగిన కూడా ఆ రోజుల్లో తర్వాత పడిపోయా రిజల్ట్ వచ్చిన సంతోషం ఎన్ఆర్ ఒక్క బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు సార్ దైవ సాక్షిగా అయితే తమ దృష్టికి ఇవాళ బాగా దేవుడి వెంకటేశ్వరం పంపించారు చాలా సంతోషం నాకు ఏం చేసే ఏం ఇక్కడ ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ ఎక్కడ చేస్తారు ఇవి ఇక్కడ మన వంటలో వస్తారు సార్ ఈ మద్రాసలు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేలా ద్రాశ్వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఇట్ల అంటే తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకోవచ్చు మాకు ఏంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏ మా మనవరాలకి మీ దగ్గర అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు మిగిలితే ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యింది అంతకు ఏమో హెచ్ఎల్కి రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఒక ఐదు వందలు గ్యాస్ పంట ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు చెప్పండి ప్రస్తుతానికి అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకోవాలి ఇల్లు ఒకటి జీవనోపాధి ఇది ఉంది సార్

ఇప్పుడు ఎందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా జన్మగారు చంద్ర గారు చాలా సంతోషం ఓకే అమ్మా సంతోషం సంతోషం అమ్మా